హాయ్, నమస్కారం అండి. నేను మీ అగ్ర సరోజాని. Welcome to Mangalagiri times. ఇవాళ అయితే మనం వచ్చేసి మంగళగిరిలోని శివాలయం దగ్గర అయితే ఉన్నామండి. సో ఇక్కడ వచ్చేసరికి మనకి ప్రతి అమావాస్యకి కూడా శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి వారి ట్రస్ట్ నుంచి అయితే అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. అలానే ఇవాళ కూడా ఈ అమావాస్యకి మనకి భక్తులు ఎంతో మంది జనాలతో అన్నదాన కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. మిగతా విషయాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
మంగళగిరిలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం వద్ద శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో అమావాస్యను పురస్కరించుకొని మంగళవారం మధ్యాహ్నం పెద్ద ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు ఆధ్వర్యంలో ట్రస్ట్ సభ్యులు కర్ణాటి శివసత్యనారాయణ, పెరుమాళ్ళు సుబ్రహ్మణ్యం, అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి, నల్లమోలు శివనాగరాజు తదితర సేవా ట్రస్ట్ సభ్యుల ఆధ్వర్యంలో అన్న సమారాధన నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సేవా కార్యక్రమంలో పలువురు భక్తులు స్వచ్ఛందంగా పాల్గొని తమ వంతు సర్వీసు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు, సభ్యులు కర్ణాటి శివ సత్యనారాయణ తదితరులు మాట్లాడారు.
శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు తర్వాత ఈ కార్యక్రమం గత ఇరవై రెండు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు జరుగుతుంది. కొన్ని అనుకారం వల్ల కొన్ని అనుకారం వారి వలన భేటీ రావడం జరిగింది. భేటీ కూడా భక్తులు కూడా జనసంఖ్య వచ్చి బాగా వచ్చి భక్తులు సహకరించి అన్నప్రసాదం చేస్తున్నారు. ఇంకా బాగా జరగాలని ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ ఈ కాపాడాలని. ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు అమావాస్య. ఈరోజు మంగళగిరి శివాలయం నందు కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ప్రతి నెల కూడా ఎలాగైతే భోజనాల కార్యక్రమం, అన్న సమారాధన కార్యక్రమం చేస్తూ ఉన్నామో ఈ నెల కూడా మళ్ళీ చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి అనేక మంది పెద్దలు, అదేవిధంగా ఆ స్వామివారి ఆశీస్సులు, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మా ఈ సత్సంకల్పానికి అందరూ కూడా చేదోడు వాదోడుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారికి ఎల్లప్పుడూ మేము కృతజ్ఞతలు చెప్తా ఉన్నాము. అదేవిధంగా మా ట్రస్టు కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు బోర్డు సభ్యులైనటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా, చైర్మన్ గారైన పందేటి సాంబశివరావు గారికి, అదేవిధంగా సభ్యులందరికీ కూడా ఈ సేవా కార్యక్రమంలో ఎవరికి వాళ్ళు విరాళాల రూపంలో అందజేసి శక్తి వంచన లేకుండా ఈ కార్యక్రమం విజయవంతంగా నడవడానికి కృషి చేస్తూ ఉన్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల గత రెండు నెలలు మూడు నెలల పాటు ఈ కార్యక్రమాన్ని జరపలేకపోయాం. ఆ తదనంతరం మంగళగిరిలో ఉన్నటువంటి శివాలయానికి విచ్చేసే భక్తులు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు కానీ అందరూ కూడా మాపై ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ప్రతి నెల మీరు చేసే ఈ మంచి సేవా కార్యక్రమాన్ని ఆపవలసిన అవసరం లేదు, మేము అందరం సహకరిస్తామని చెప్పడం జరిగింది. అందుకే అధికారులు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి, మంత్రిగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా వారి యొక్క ఆదేశానుసారం వారు చేస్తున్నటువంటి నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకొని మేము చక్కగా ఈ నెల నెల జరపబోయే అన్నదాన కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులు అందరూ కూడా సంతోషంగా భోజనాలు చేసి మంచి పని చేశారు అని వారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా వారి యొక్క తోడ్పాటు, వారి అభినందనలు మాకు చాలా సంతోషాన్ని ఇచ్చాయి. అదేవిధంగా ఆ కమిటీ సభ్యులు అందరూ కూడా ఎక్కడా కూడా రాజీ పడకుండా అందరూ కూడా మా ఈ కార్యక్రమం చేయడంలో తమ వంతు పాత్ర పోషిస్తూనే ఉన్నారు. ఇంత మంచి కార్యక్రమాన్ని మా సాంబశివరావు అన్న ఆధ్వర్యంలో, అదేవిధంగా ట్రస్ట్ సభ్యుల ఆధ్వర్యంలో, అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలో ఆ పరమశివుని యొక్క పాదాల సన్నిధిన ఇంత మంచి అన్న సమారాధన కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఇదే కాదండి, మేము ప్రతి సంవత్సరం కూడా మంగళగిరి నరసింహస్వామి ముక్కోటి ఏకాదశికి కానీ, అదేవిధంగా మంగళగిరి నరసింహస్వామి తిరునాళ్ల సందర్భంగా కళ్యాణోత్సవం రోజు కానీ, ఇదే విధంగా ప్రసాదాలు, భోజనాలు, అదేవిధంగా మహాశివరాత్రి ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి కూడా భోజనాల కార్యక్రమం, ప్రసాదాల కార్యక్రమం జరుపుతూనే ఉంటాం. అదేవిధంగా మొన్న ఎండాకాలం రావడం, ఆ ఎండాకాలంలో గౌతమ్ బుద్ధ రోడ్డు బాగా పాదచారులతో ఎక్కువ రద్దీగా ఉంటుంది. ఆ రద్దీగా ఉండే ప్రదేశంలో సాంబశివరావు గారి ఆఫీస్ దగ్గర మా ప్రీతమ నాయకులు పోతినేని శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఒక నీళ్లు, మంచినీళ్లు, అదేవిధంగా మజ్జిగ పంపిణీ చేయాలి అన్న ఒక సత్సంకల్పాన్ని మేము కల్పించుకొని వారితో సంప్రదించి వారి చేతుల మీదుగా ఒక మంచినీళ్ళ ప్రతిరోజు కూడా ఎండాకాలం ప్రతిరోజు కూడా మంచినీళ్ళ పంపిణీ కార్యక్రమం, ఫ్రిడ్జ్ ఒకటి కొని దాంట్లో నుంచి చల్లటి మంచినీళ్ళ కార్యక్రమం, మినరల్ వాటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి సోమవారం కూడా మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇలా ఏదైతే మంగళగిరి నియోజకవర్గంలో మా వంతుగా ఎంతైనా సరే సేవ చేయాలి అన్న ఒక సంకల్పంతో మేము ముందుకు వస్తూ ఉన్నాం. సహకరిస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ కమిటీ సభ్యులు ఎప్పుడూ మా వెన్నంటి, అదేవిధంగా ఆ స్వామివారి ఆశీస్సులు మా కమిటీ సభ్యుల మీద ఎప్పుడు ఎల్లప్పుడూ మెండుగా ఉండాలని, ఇలాంటి మంచి కార్యక్రమం జరపాలని, జరిపించుకోవడానికి స్వామివారి ఆశీస్సులు కూడా మాకు ఎప్పుడూ కలగాలని, వారి ఆశీస్సులు మా పైన ఉండాలని, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా చేస్తున్నటువంటి ప్రజలందరికీ స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఓం నమ శివాయ. ప్రతి అమావాస్యకి ఈ శివాలయం గ్రౌండ్స్లో మన అన్నపూర్ణ సేవా ట్రస్ట్ వాళ్ళు మన సాం పందెం సాంబశివరావు గారు ఆధ్వర్యంలో ఎంతో చక్కగా అన్నదానం నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది శివాలయం గ్రౌండ్స్లో. ప్రతి ఒక్కరూ భక్తులు ఎంతో ఆనందంగా ఈ అన్నప్రసాదాలు స్వీకరిస్తున్నారు. ఆయనకి ఆ స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఆరో ఆరోగ్యాలు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. భక్తులందరూ ఎంతో సంతోషంగా అన్నప్రసాదాలు స్వీకరిస్తున్నారు. Thank you.